Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. ఈ రైనీ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే మొక్కజొన్నలతో నేను ఈరోజు స్వీట్ గారెలు చేశానండి. మనం ఎక్కువగా రెగ్యులర్గా ఆనియన్ మిర్చి వేసి గారెలు చేసుకుంటాం. ఇది వచ్చేసి బెల్లం వేసి చేసే రెసిపీ చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్, మనకి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ మొక్కజొన్న కంకుల్ని గింజలు వలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మీ స్వీట్నెస్కి తగినట్టుగా బెల్లం యాడ్ చేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం బెల్లం వేయటం వల్ల లూజ్ కన్సిస్టెన్సీ వస్తుందండి. మీకు గారెలు వేయడానికి అనువుగా రెండు నుంచి మూడు స్పూన్ల బియ్యపిండి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి మంచిగా మిక్స్ చేసి బాగా కలిపేసుకొని మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా రెస్ట్ ఇవ్వాలండి. పది నిమిషాల తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం తీసుకొని గారెలుగా చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. నా దగ్గర ప్లాస్టిక్ కవర్ ఉంటే కవర్ మీద వేస్తున్నాను. మీరు అరిటాకు కానీ పాల కవర్లు అయినా దేని మీదైనా వేసుకొని గారెలు వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ రెండు వైపులా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం బెల్లం వేస్తాం కాబట్టి ఇవి కొంచెం డార్క్ కలరే వస్తాయండి. సో టూ సైడ్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన మొక్కజొన్న గారెలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇవి మనం కొంచెం లైట్ స్వీట్గా చేసుకుంటేనే బాగుంటుందండి. ఓవర్ స్వీట్ వేసుకుంటే ఎక్కువ తినలేము, ఒకటి రెండు మాత్రమే తినగలుగుతాం. సింపుల్గా టేస్టీగా మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూసారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.